ఈ 5 మండలాలకి 24,640 ఎకరాల భూములకి నీటి సరఫరా కోసం ఈ డ్యామ్ అనేది కట్టడం జరిగింది. గాయస్, డ్యామ్ మీదకి అయితే వచ్చాం. ఈ డ్యామ్ మీద నుంచి వ్యూ చూసుకుంటే మాత్రం చుట్టుపక్కల మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్, సో నైస్, చూడడానికి చాలా అందంగా ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల కొండలు, ఇక్కడ రాయి, ఇదంతా మొత్తము ఆ సైడ్ అంతా మొత్తము రాయే. అక్కడ రాయి అడ్డు ఉండడం వలన ఇది పెద్దగా కట్టనవసరం జరగలేదు. ఎందుకంటే రాయి నుండి ఇవతలకి ఇలా కట్టుకున్నారు. అండ్ ఇది పూర్తి స్థాయిలో కానీ అయ్యి ఉంటే మాత్రం ఇది ఇప్పుడు ఈ భూములంతా మొత్తం వాటర్గానే ఉండే. అవన్నీ ఇది పూర్తి స్థాయిలో లేకపోవడం వలన ఇక్కడ ఉన్న కొన్ని పంటలు వాళ్ళు పండించుకుంటున్నారు. లేకపోతే ఇదంతా మొత్తం తోటపల్లి బ్యారేజ్ ఎలా ఉంటుంది చూడు, అలా ఉంటుంది. ఇక్కడ కార్డులో కానీ లేకపోతే ఎండింగ్లో అన్నీ డిస్ప్లే చేస్తాను. తోటపల్లి బ్యారేజ్ కూడా సేమ్ మొత్తం సముద్రంలాగే ఉంటుంది ఆ బ్యారేజ్. సేమ్ ఇది కూడా అలానే ఈ కొండల వరకు మొత్తం ఈ డ్యామ్ కానీ పూర్తి చేసి ఉంటే ఇదంతా వాటర్ అయ్యి ఫుల్గా నిండేది. ఇది కాలువలు అన్నాను కదా, అది కాలువ, అదే కాలువ. అది అలాగా అన్ని ఆ పార్పురం, మక్కువ, గురుగుబిల్లి ఆ ఏరియాకి వెళ్ళే కాలువ. ఆ కాలువే వలన మళ్ళీ రైతులందరికీ నష్టం కలుగుతుందని మళ్ళీ గొడవలు రాగా ఇవన్నీ ఆపడం జరిగింది. ఇది మనకు కనిపిస్తుంది, ఇది అదే రబ్బర్, అదే ఎక్స్పెండ్ అవుతుంటుంది. ఇది ఈ రబ్బర్లో కానీ ఎక్స్పెండ్ అయినట్టయితే వాటర్ అనేది ఈ మీదకి స్టాక్ అనేది ఉంటుంది. అది కనిపిస్తుంది కదా, వంటివి అవి డోర్స్, ఆ డోర్స్ అవి కూడా పూర్తి కాకుండానే అది పూర్తి కాలేదు, ఇది పూర్తి కాలేదు. ఈ పనులన్నీ అలానే నిలబడిపోయాయి.
డ్యామ్ పూర్తి కడితే ఇటు నష్టపరిహారం, డ్యామ్ కట్టకపోతే, డ్యామ్ పూర్తి స్థాయికి చేయకపోతే మా ఆంధ్రాకి నీటి పారుదల అనేది దొరకదు. అటు కాక ఇటు కాక ఏ పనులు కూడా కరెక్ట్గా జరగక అలాగే మిస్టరీగా ఉండిపోయిన ఈ రబ్బర్ డ్యామ్ మీకేమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు దీన్ని చూద్దామని మీరు టూర్గా వచ్చినట్టయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఇది ఇండియాలో మిస్టరీగా ఉన్నటువంటి డ్యామ్. భారతదేశంలో మొదటిసారి నిర్మించిన డ్యామ్ అంటే ఇదే రబ్బర్ డ్యామ్. ఇది గిన్నిస్ రికార్డులో కూడా ఉంటుంది. గాయస్, ఇప్పటి వరకు మీద నుండి చూసాం, ఇప్పుడు కిందికి వెళ్ళి చూద్దాం. ఇప్పటి వరకు అయితే ఈ మీద నుండి వ్యూ మొత్తం చూసాం. ఇప్పుడు కింద వ్యూ ఎలా ఉందో, ఆ రబ్బర్ ఎలా ఉందో ఆ మొత్తం కిందికి వెళ్ళి చూద్దాం. ఇక్కడికి వచ్చినాక పార్కింగ్ ఎక్కడ చేయాలని తెలియనప్పుడు డైరెక్ట్గా మీరు డ్యామ్కి వచ్చేస్తే ఇదిగో ఇక్కడ చెట్టు కింద పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇదే ఆ నీటి కాలువ. ఈ కాలువని పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వకుండా కాలువ వలన నష్టం కలుగుతుందని రైతులు గొడవలు అనేది చేయడం జరిగింది. ఈ కాలువ నుండి నీరు ప్రవహించేటప్పుడు మాత్రం అందులో దిగడాలు లాంటివి మాత్రం చేయకండి. ఇక్కడ ఆల్రెడీ నీటి ప్రాంతం ప్రమాదకరం అని ఉన్నది. అండ్ ఈ డ్యామ్ లోపలికి వెళ్ళడం కూడా ప్రమాదకరమే అని. కాకపోతే ఇప్పుడు నీరు తక్కువగా ఉన్నాయి కనుక మన వాళ్ళు ఇక్కడ చేపలు పట్టుకుంటున్నారు.
నదిలోకి ప్రవేశించవద్దు, ప్రమాదకరం అని. ఇప్పుడు నీళ్ళు తక్కువగా ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు ఇక్కడ చేపలు పట్టుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆడుకుంటాను, ఆడుకోవాలని లేనిపోని ఉద్దేశాలు మాత్రం ఏం పెట్టుకోమాకండి. ఆల్రెడీ ఇక్కడ బోర్డు మెన్షన్ చేస్తున్నారు కాబట్టి మీరు ఇందులో దిగడాలు అలాంటివి చూడకండి. చూస్తాను, చూసి ఎంజాయ్ చేస్తాను, రబ్బర్ డ్యామ్ ఎలా ఉంటుందో అని మీరు అనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అదిగో కనిపిస్తుంది కదా, ఇది అది ఆ రెండు అన్నమాట. ఈ రెండు కూడా రబ్బర్లే. ఒకవేళ ఆ సైడు ఈ మీదకి మీరు స్టాక్ చేయాలంటే రబ్బర్ దగ్గర అన్నమాట ఎయిర్ పుష్ చేస్తే ఎయిర్ నింపడం వలన అవి అలా లెగుస్తాయి. బంతిలా లెగడం వలన మీదకి వాటర్ స్టాక్ అవుతాయి. ఇప్పుడు వాటర్ అనేది స్టాక్ లేకుండా ఉన్నది, వాటర్ స్టాక్ చేయబడలేదు, అందుకే రబ్బర్ అనేది కిందకి వాలిపోయి ఉన్నది. రబ్బర్ అంటే బొమ్మలు చూసినంత చిన్నది అనుకున్నాను, చాలా పెద్ద. ఇదిగో Tourist గైడ్స్ కూడా ఇక్కడికి చూడడానికి అనేది వచ్చారు. ఈ ఏరియా అంతా మొత్తం రాయ. ఈ రాయిని కొంతవరకు పగలగొట్టి ఆ పగలగొట్టిన రాయిలోనే ఈ కన్స్ట్రక్షన్ అన్ని కంప్లీట్ చేసి ఈ రబ్బర్ అన్నమాట ఇందులో చేయడం జరిగింది. కానీ వీడియోలో మాత్రం ఇంతది కనిపిస్తుంది, ఇంతది కనబడవచ్చు. రబ్బర్ అంటే చిన్నది అని అనుకుంటాం, కానీ ఇక్కడికి డైరెక్ట్ కళ్ళెదురుగా వచ్చి చూస్తే అమ్మో ఇంత పెద్ద అనిపిస్తుంది. కానీ దీన్ని ఎయిర్ ఫిల్ చేసినప్పుడు చూడాలి, బాగుంటుంది. అది ఎప్పుడు జరుగుద్దో ఏ టైంలో జరుగుద్దో తెలియదు. ఈ నా వెనకాల ఉన్నది ఏమొచ్చి ఈ రబ్బర్కి ఎయిర్ ఫిల్ చేసినటువంటి కంట్రోల్ రూమ్ అన్నమాట. అదే కంట్రోల్ రూమ్. ఆ రబ్బర్కి ఎయిర్ కావాలన్నా ఏది కావాలన్నా ఆ లోపల నుండే కంట్రోల్ అయితే చేయడం జరిగింది. అందులో రూమ్ ఉందిలేండి, మీద చూసాం కదా, అనుమతి లేకుండా లోపలికి రావద్దని.
ఇదిగో ఇక్కడ నీరే లే, మొత్తం ఇంకిపోయినాయి. సో గాయస్, ఇది రబ్బర్ డ్యామ్ యొక్క వ్యూ, దీని యొక్క స్టోరీ మొత్తం నేను వివరించాను. ఇక్కడ కనబడ్డది కదా వీళ్ళంతా ఇక్కడ టూరిస్ట్గా వచ్చిన వాళ్ళే. ఈ లోపలికి లేనిపోని విధంగా ఇక్కడికి వచ్చి లేనిపోని విధంగా మీరు ట్రైల్ వేయడాలు లాంటివి, గెంతడాలు లాంటివి అలాంటివి ఏం చేయమాకండి. ఇక్కడే కంట్రోలర్ ఉంటారు. ఏదైనా కానీ మీకు మీ మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చి డ్యాము చూసి అలా ఎంజాయ్ చేసి ఏదో టూర్కి వచ్చినట్టు వచ్చి అలా ఎంజాయ్ చేసి వెళ్ళండి. కానీ లేనిపోని వాటి గెలకడాలు అక్కడ దూకడాలు లాంటివి పిచ్చి పనులు మాత్రం చేయకండి. సో అది గాయస్ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఇంఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి.